కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం viksit Bharat లక్ష్యం కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా మోదీ ప్రభుత్వం పలు రంగాలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యం కోసం మోదీ ప్రభుత్వం ఏ ఏ రంగాలపై దృష్టి సారించింది? ఆయా రంగాల్లో పురోగతితో మోదీ ప్రభుత్వ లక్ష్యం నెరవేరే అవకాశాలు మెరుగుపడతాయా?
కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు నాటికి మన దేశాన్ని అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. అయితే ఇది అంత సులభంగా సాధ్యం కాదు. అందుకే రెండేళ్ల క్రితమే ప్రధాని మోదీ viksit Bharat ప్రచారాన్ని మొదలుపెట్టారు. మోదీ ప్రభుత్వం నిర్దేశించుకున్న viksit Bharat లక్ష్యం సాధ్యం కావాలంటే అత్యంత కీలకమైన రంగాల్లో దేశం ఎంతో పురోగతి సాధించాల్సి ఉంటుంది. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ సాధన కోసం అత్యంత కీలకమైన రంగాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చేందుకు మోదీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. గత పదేళ్ల ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో దేశంలో మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధికి పెద్దపీట వేశారు ప్రధాని మోదీ. ముఖ్యంగా రైల్వేలు, ఓడరేవులు, హైవేలు, విమానాశ్రయాలను అనుసంధానించడం, ఆధునీకరించడం వంటివి చేసింది మోదీ ప్రభుత్వం. ఇక రానున్న ఐదేళ్లలో అత్యంత కీలక రంగాల అభివృద్ధికి ప్రాధాన్యతను ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి మన దేశం ఇరవై ఆరు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించాలంటే మౌలిక సదుపాయాల విస్తరణలో వేగం పెంచడం అత్యంత కీలకం. ఈ రంగంలో భారత్ పురోగతి సాధించాల్సి ఉంది. అలాగే విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెట్టింపు వేగంతో మౌలిక సదుపాయాల అభివృద్ధిని కొనసాగించాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూలధన వ్యయం పదకొండు పాయింట్ ఒక్క శాతం పెరిగి పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల రూపాయలకు చేరుతుందని ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్లో అంచనా వేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. దేశంలోని రైల్వేలు, విమానాశ్రయాలపైనే ఆర్థిక మంత్రి ఎక్కువగా ఫోకస్ పెట్టారు. గత దశాబ్ద కాలంలో స్వావలంబన దిశగా భారత్ అడుగులు వేస్తోంది. చైనాను అధిగమించి అతిపెద్ద తయారీ కేంద్రంగా నిలవాలని, ముఖ్యంగా చిప్ల తయారీలో మరింతగా పుంజుకోవాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసం కేంద్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే దేశీయంగానే ఉత్పత్తులను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తోంది.
మేడ్ ఇన్ ఇండియా యాపిల్ ఐఫోన్లు ఉత్పత్తి అవుతున్నాయి. మరోవైపు ఐఫోన్ పదహారు కోసం భారత్ నుంచే బ్యాటరీలు సేకరించేందుకు యాపిల్ సిద్ధమైంది. రానున్న కొన్ని నెలల్లోనే గూగుల్ కూడా మన దేశంలో పిక్సెల్ ఫోన్ ఉత్పత్తిని ప్రారంభించే అవకాశం ఉంది. మైక్రాన్ టెక్నాలజీ కూడా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో మన దేశంలో మొట్టమొదటి సెమీ కండక్టర్ చిప్ రూపొందించడానికి సిద్ధంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి భారతదేశ సెమీ కండక్టర్ పరిశ్రమ విలువ అరవై నాలుగు బిలియన్ డాలర్లకు చేరుతుందనే అంచనాలున్నాయి. దీని ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలోని ఇరవై మూడు బిలియన్ డాలర్లతో పోలిస్తే మూడు రెట్లు వృద్ధి చెందే అవకాశం ఉంది. సెమీ కండక్టర్ల తయారీ వ్యాపారంలో భారతదేశం నిలదొక్కుకోగలిగితే అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మారుతుందనడంలో సందేహం లేదు. అత్యధిక జనాభా గల దేశాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో నిరుద్యోగం ఒకటి. ఇందుకు కారణాలు చాలానే ఉన్నప్పటికీ నైపుణ్యత లేమి మరింత క్లిష్టంగా మారుస్తోంది. కంపెనీలు డిమాండ్ చేస్తున్న నైపుణ్య స్థాయికి కార్మికుల్లో ఉన్న నైపుణ్య స్థాయికి చాలా వ్యత్యాసం ఉంటోంది. అందుకే నిరుద్యోగిత రేటు క్రమంగా పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల కారణంగానే మన దేశంలో నిరుద్యోగిత రేటు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోని ఏడు పాయింట్ నాలుగు శాతం నుంచి ఏప్రిల్లో ఎనిమిది పాయింట్ ఒక్క శాతానికి పెరిగింది. ప్రతి పదివేల మందిలో దాదాపు రెండు వేల ఏడు వందల మందికి ఉన్న ప్రధాన సమస్య నిరుద్యోగం. ఈ పరిస్థితుల్లో యువతకు సరైన రంగంలో ఉపాధి లభించేలా విద్యా ప్రమాణాలు, నైపుణ్య శిక్షణను మెరుగుపరచడం మోదీ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్. రెండు వేల నలభై ఏడు నాటికి మన దేశాన్ని అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న మోదీ ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలంటే ఎంతో కీలకమైన మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి, స్వదేశీ వస్తువుల ఉత్పత్తిని పెంచడం వంటి వాటిలో పురోగతి సాధించాల్సి ఉంటుంది. అంతేకాదు, మన దేశానికి విదేశీ పెట్టుబడులు అత్యంత కీలకం. ఇలాంటి పరిస్థితుల్లో మోదీ ప్రభుత్వం ఆయా రంగాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి వాటి అభివృద్ధి కోసం ప్రణాళికలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. మరి రానున్న ఐదేళ్లలో మోదీ ప్రభుత్వం లక్ష్య సాధనలో మరో అడుగు ముందుకు పడుతుందా లేదా అన్నది చూడాలి.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మన దేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది. అయితే ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి దేశంలో మౌలిక సదుపాయాలు, తయారీ, ఉపాధి మెరుగుపడాల్సి ఉండడంతో వాటిపై ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి సారించింది.